ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. రూతు గ్రంథం 4వ అధ్యాయము 14వ వచనము చదువుకుందాము. అప్పుడు స్త్రీలు, ఈ దినమున నీకు బంధువుడు లేకుండా చేయని యెహోవా స్తుతి నొందును గాక, ఆయన నామము ఇశ్రాయేలీలలో ప్రకటింపబడును గాక. దేవుని యొక్క నామము స్తుతి నొందాలి, రెండవదిగా ప్రకటింపబడాలి. ఎక్కడ? ఇశ్రాయేలీయులు లోకమంతటను ఆయన నామము స్తుతింపబడాలి, ప్రకటింపబడాలి. ఇక్కడ ఈ మాటలు ఎవరంటున్నారంటే నయోమితో తన పొరుగు స్త్రీలు మాట్లాడుచున్నారు. ఎందుకంటే నయోమి ఇప్పుడు ఎంతో ఆశీర్వదించబడింది, ఎంతో సంతోషంతో ఉన్నది, ఎంతో దీవించబడింది. ఎలా అంటే ఇప్పుడు తన ఒడిలో మనవడు ఉన్నాడు. ఆమె పేరు ఇప్పుడు ఇశ్రాయేలీలో ఎంతో ప్రసిద్ధి చెందినది. ఆమె సొంత మనవడిని చక్కగా మరి ఆడుకుంటూ, ఆయనకు ఒక దాదిగా ఉంటూ ఆయనను సంరక్షించుకునేటువంటి మరి ధన్యతను ఆమె పొందుకున్నది. ఎందుకు దేవుని నామము స్తుతింపబడాలి, స్తుతినొందదగినది అని స్త్రీలు అంటున్నారు అంటే, ఇక్కడ అన్న మాట ఏమిటి ఆ స్త్రీలు అంటే, ఎందుకు దేవుని నామం స్తుతింపబడుతున్నది? నయోమికి దేవుడు బంధువుడు లేకుండా చేయలేదు. బంధువుడు ఎవరు అంటే బోయజు. ఆమె రిక్తురాలుగా తిరిగి వచ్చింది మోయాబు దేశం నుంచి. వచ్చేసరికి మరి ఆమె అన్ని పోగొట్టుకునే వచ్చింది, ఏమీ లేదు ఆమె దగ్గర. అలాంటి పరిస్థితులలో దేవుడు ఆమెను ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఇక్కడ ఈమె యొక్క దీవెన ఆశీర్వాదము ఈ పుస్తకం యొక్క చివరిలో ప్రస్తావించబడటం వలన మరి ఈ యొక్క కథ అనేది సుఖాంతమైనట్లుగా మనం చూస్తున్నాము. దేవుని యొద్ద నుండి ఆమె చాలా దూరం వెళ్ళిపోయింది. తన దేశం నుండి దూరంగా వెళ్ళిపోయింది, తన యొక్క ప్రజల నుండి, తన యొక్క ప్రాంతం నుండి, తన ఊరైనటువంటి బెత్లెహేము నుండి చాలా దూరం వెళ్ళిపోయింది. అయినప్పటికీ తాను తిరిగి రావడానికి, తన దేవుని యొద్దకు తిరిగి రావడానికి, తన యొక్క దేశానికి తిరిగి రావడానికి, తన ఊరికి తిరిగి రావడానికి నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయం కనుక ఆమె తీసుకోకపోతే ఈ మహత్తర కార్యం అనేది తన జీవితంలో చూసేది కాదేమో, ఖచ్చితంగా చూడలేకపోయింది.
అయితే అందుకే మరి స్త్రీలు ఆమె యొక్క పరిస్థితిని చూసి, ఆమె ఏ విధంగా వచ్చింది, ఆమె పరిస్థితి ఎలా మారింది, ఇప్పుడు ఎంత సంతోషంతో ఉన్నదో దాన్ని బట్టి వారు దేవుని నామము స్తుతింపబడునుగాక అంటున్నారు. నయోమి వాస్తవానికి ఆమె ఇచ్చిన సాక్ష్యం ఏమిటి అంటే, ప్రారంభంలో నేను సమృద్ధి గలదానదై వెళ్ళి తిని యెహోవా నన్ను రిక్తురాలిగా తిరిగి రాజేసెను అన్నది. యెహోవా నా మీద పగబట్టినాడు అన్నది. నేను అన్ని కలిగి వెళ్ళాను, కానీ అన్ని పోగొట్టుకొని వచ్చాను. ఆయన నా పైన మరి పగబట్టినాడేమో, ఇప్పుడు నేను ఏమీ లేదు, నా జీవితం అంతా చేదైపోయినటువంటి జీవితం, సమస్తం కోల్పోయినటువంటి జీవితం, నన్ను నయోమి అనకుండా నన్ను మారా అని పిలవండి అని సాక్ష్యం ఇచ్చింది ప్రారంభంలో. కానీ ఇప్పుడు ఇక్కడ ఆమెను గురించినటువంటి సాక్ష్యము ఎలా మారింది అంటే, మరి స్త్రీలందరూ కూడా ఆమెను చూసినటువంటి స్త్రీలే. మరి ఇప్పుడు ఆమె దేవుడు స్తుతింపబడాలి అంటున్నారు. ఎందుకు అంటే రిక్తురాలిగా వచ్చింది, కానీ ఇప్పుడు ఎంతో మళ్ళీ సమృద్ధి గల స్త్రీగా ఆమె మారిపోయింది. ఇంకా నయోమి జీవితంలో చివరికి ఎందుకు ఆమె పరిస్థితులు మారిపోయినవి అంటే, దేవుడు ఎంత పేదవారినైనా ఎంత బలహీనులనైనా విడిచిపెట్టడు. ఏ పేదరాలైనా ఏ బలహీనులైనా దేవుని తట్టు తిరిగి ఆయనను ఆశ్రయించి ఆయనను ప్రార్థించి ఆయనను హత్తుకుంటారో వారి జీవితాలలో దేవుడు చేయని అద్భుతం అంటూ ఏది ఉండదు. ఇక్కడ నయోమి ఒక పేదరాలుగా ఉంది, ఒక బలహీనురాలుగా ఉంది, ఒక రిక్తురాలుగా ఉంది. అలాంటి ఒక వృద్ధురాలైనటువంటి ఆ స్త్రీ దేవుణ్ణి ఆశ్రయించి హత్తుకున్నందుకు, దేవుని యొద్దకు తిరిగి వచ్చినందుకు దేవుడు ఆమె ఊహించని విధానంలో ఆమెను ఆశీర్వదించాడు. మనమందరం కూడా నయోమిని చాలాసార్లు నిందిస్తుంటాము, ఎందుకు అలా వెళ్ళిపోయింది అని. మనం కూడా ఒకప్పుడు అలాంటి వారమే. మన జీవితాలలో కూడా దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోయినటువంటి వారమే. కానీ మనము నయోమి ద్వారా పాఠం నేర్చుకోవాలి. నయోమి వలనే మనం కూడా ఆయన యొద్దకు తిరిగి రావాలి. మరి మన జీవితాలలో మనం దేవునికి ఎంత దూరంగా ఉన్నాము, ఎంత మరి ఆయనకు దూరంగా వెళ్ళిపోయాము, మనం అందరము మరి అర్థం చేసుకొని ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకొని నయోమి వలె దేవుని యొద్దకు తిరిగి రావడానికి నిర్ణయించుకుందాము. ఆ విధంగా నిర్ణయించుకున్నప్పుడు దేవుడు మనము ఊహించని విధానంలో మన జీవితాలలో అద్భుతాన్ని జరిగిస్తాడు.
ఎందుకంటే దేవుని యొక్క ప్రణాళికలు ఎంతో మరి గొప్పవి. ఆయన ప్రణాళికలు ఎంతో పరిపూర్ణమైనవి. ఆయన ప్రణాళికలు ఎంతో దేవుని ప్రేమ చేత నింపబడినవి. ప్రస్తుతం మనకు అర్థం కాకపోవచ్చు ఏం జరుగుతున్నది అని. ప్రస్తుతము మనకు దేవుడు ఏం చేస్తున్నాడో మనకు కనబడకపోవచ్చు. దాన్ని బట్టి మనం నిరాశ చెందకూడదు. ఎందుకంటే ఆయన ఏం చేస్తున్నాడో ఆయన బాగా ఎరిగినటువంటి దేవుడు. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన సంకల్పమును బట్టి మనల్ని పిలిచి ఉన్నాడు. కాబట్టి సమస్తాన్ని మనకు మేలుకరంగా మరి ఆయన జరిగించడానికి ఆయన ఉద్దేశించి ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని నామము స్తుతింపబడును గాక. దేవుని నామము అనేకులలో ప్రకటింపబడును గాక. ఎలా అంటే మన జీవితాల్లో ఆయన చేస్తున్న కార్యములను ఇతరులు చూస్తున్నారు. ఇతరులే వాళ్ళు సాక్ష్యాన్ని పలుకగలరు. కాబట్టి మనము నయోమి వలె ఒక నిర్ణయానికి వద్దాము, ఆయన యొద్దకు తిరిగి వద్దాము, ఆయనను ఆశ్రయించుదాము, ఆయనను హత్తుకుందాము. దేవుని యొక్క ఎనలేని మేళ్లను ఉపకారములను మనం పొందుకుందాము. ఈ యొక్క విధవరాలి మరి ముఖంలో దేవుడు ఎంతో సంతోషాన్ని నింపినాడు. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నయోమి నీ యొద్దకు తిరిగి వచ్చింది. ప్రభువా, ఊహించలేని మేలు ఉపకారమును పొందుకున్నది. ఆమె యొక్క చేదైన జీవితంలో ఎంతో సంతోషమును నువ్వు నింపినావు తండ్రి, నీకు వందనాలు. ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరూ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఒకవేళ వారు మీకు దూరంగా ఉన్నట్లయితే నీ చెంతకు తిరిగి రావడానికి నీ కృపను దయచేయండి. నిన్ను ఆశ్రయించి హత్తుకొనుటకు నీ యొక్క కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.